Hi friends,
Hi friends, hi friends,
ఈరోజు స్పెషల్ వచ్చేసి న్యూడిల్స్ అన్నమాట. స్పెషలా స్పెషలా
స్పెషల్
special.
నాకు ఇంగ్లీష్ రావట్లేదు, ట్యూషన్కి పోవాలి.
నాకు వచ్చు, తెలుగు ఎక్కువ రాదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్సిల్. ఇక
డాడీ ఇగో ఇంగ్లీష్ అంటే ఎటు చెప్పిందో చెప్పాలా అక్క?
మంచిగా చింపు.
ఆపు తొక్కు తొక్కు పోతాయంటది అది హిందీలే.
రేపు హాలిడే, ఉగాది రేపు.
మర్చిపోయినావా డాడీ? నాకు గుర్తు
ఏమో బిడ్డ మర్చిపోతానంత, మాట్లాడనీకి వస్తలేదు నాకు.
నాకు గుర్తుంది. ఇగో మమ్మీ నువ్వు చెప్పినా మేము చెప్పొద్దా డాడీ?
చెప్పు మరి.
అందరికీ హ్యాపీ ఉగాది.
అదే
డాడీ డాడీ అందరికీ హ్యాపీ ఉగాది.
Very good.
మన సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ ఉగాది.
మన సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ ఉగాది.
చాలా మంది అయితే ఈరోజు పెట్టిన వీడియోకి అయితే అసలు చాలా మంది రెస్పాన్స్ అయ్యారు. చాలా thank you అండి అందరికీ. అంటే ఎలా ఉన్నాయి ఏంటిది అనేది అయితే కామెంట్ చేయండి అని చెప్పినాం కదా, చాలామంది కామెంట్ చేసిర్రు, అందరికైతే రిప్లై అయితే ఇచ్చేసిన. ఇక మనం వీళ్ళని బట్టి అంటే ఇక అంటే క్లారిటీ ఇప్పుడు నైట్ బ్లాగ్ కదా, అందుకని ఫ్రంట్ తీయలేకపోయినా, అందుకని బ్యాక్ క్యామ్ అయితే ఆన్ చేసుకున్నాను అనమాట. ఇక వీళ్ళని బట్టి అయితే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇక ఒక్కొక్కసారి అయితే ఇక టైం లేకపోవడం వల్ల పెట్టలేకపోతున్నాము. ఏదమ్మా కత్తరేదే,
డాడీ ఒక్కొక్కటి కొంచెమే ఉంటున్నాయి.
చాలా రోజులు అవుతుంది న్యూడిల్స్ తెచ్చుకోక.
ఎక్కడి నుంచి తెచ్చావు డాడీ?
మనం ఎప్పుడు తెచ్చే కాడ తేలే, వేరే కాడ తెచ్చా ఈసారి.
అదేంది?
మనం ఎప్పుడు తెచ్చే కాడ వాళ్ళ పెళ్ళి ఉందంట, మొన్న నాలుగు రోజులు అవుతుంది వాళ్ళ షాప్ తీయక.
అవునా?
ఏ చిన్నగా
అరే ఎప్పుడు తెచ్చే కాడా బాగుంటుంది, మస్తు ఉంటుంది.
టేస్ట్ బాగుంటుంది కదా.
తిను ఆడ తిన్నాకనే మణుగూరు మణుగూరు వచ్చినా కాంచి ఫ్రెండ్స్ ఆడ తిన్నాకనే న్యూడిల్స్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది.
అప్పుడు ఒకసారి వెళ్ళాం కదా, రెండు సార్లు వెళ్ళాం కదా.
చాలా రోజులు అవుతుంది తెచ్చుకోక కూడా. ఇక ఆనియన్స్ వేరేలా కట్ చేశారు అందుకే.
దీంట్లో పడుతుంది మమ్మీ, దీంట్లో పడుతున్నా నీళ్ళల్లా
ఎక్కడమ్మా? ఓహో పడ్డది కూడా.
పడ్డది.
మంచిగా ఉన్నాయా మరి ఆనియన్స్?
మరే ఇప్పుడే కట్ చేసింది నా ముందే.
అంతేనా? ప్లేట్ ఇటు.
చిన్న ప్లేట్ చాలు నాకు. ఇన్ని కట్ చేసింది ఏంది? ఎన్ని కట్ చేసింది డాడీ?
ఏమో చూడలే నేను కానీ.
త్రీయా?
మన సబ్స్క్రైబరు అంటే శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాసరావు మన ఇంటికి పోయినా పోయిరు మీ ఇల్లు దొరకలేదు ఏమో కామెంట్ పెడతారు, నాకేమో అర్థం కావట్లేదు.
శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారు అవునండి, మీ సొంతూరు దామరంచ పోయి మీ ఇల్లు చూసి వచ్చాము అని కామెంట్ పెట్టారు.
కామెంట్ పెట్టిర్రు.
అక్కడ ఎవరు ఉండరు కదండి, అక్కడ అమ్మ లేదు, అమ్మ హైదరాబాద్ వెళ్ళిపోయింది, మేమేమో ఇక్కడ మణుగూరులో ఉంటున్నాం, అక్కడైతే ఎవరు లేరు.
వస్తే మణుగూరు రండి అనేసి పెట్టినా నేనైతే. ఇక మణుగూరులో ఇక ఇక్కడే ఫ్రెండ్స్. ఇక పెట్టేసరికి నేను అమ్మ ఇంటికి పోయారా అనేసి నేను షాక్ అయినా తెలుసా.
అదేంది అక్క, నేను అదే కామెంట్ చూసా డ్యూటీలో.
అదేంది ఇంటి దగ్గర ఎవరు లేని దానికి అక్కడికి ఎందుకు వెళ్ళారు అని నాకు అదే అనిపించేసింది. మరి అది నిజమో లేకపోతే మనం
కామెంట్ పెడతారులే ఇప్పుడు. కానీ
డాడీ నాని పోయిందట ఆడికి, దారించి పోయిందట.
ఎక్కడికి దావరంచి నుంచి మళ్ళీ వెళ్ళిపోయింది హైదరాబాద్. వన్ డే ఉంది అక్కడ అంతే.
ఇగో ఇది నీకు.
బ్యాంకు పని మీద వచ్చి చూసుకొని వెళ్ళిపోయింది మళ్ళీ మార్నింగ్ అయితే తెల్లారి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, కింద పోతాను.
ఏముంది బిడ్డ అక్కడ, ఏం పని దొరకదు. పని దొరికినా
ఇక అచ్చమైన పల్లెటూరు ఫ్రెండ్స్ ఇక, అందుకని ఇక అక్కడైతే ఏం దొరకదు అనమాట. ఒక వ్యవసాయము భూమి ఉంటే వ్యవసాయం చేసుకోవడానికి వీలు ఉంటుంది, కానీ ఇక మాకైతే భూమి లేదు. ఇంకా చేసుకున్న రోజులు మామూలుగా కూలి పని చేసుకున్నాడే ఇక వాళ్ళకి వీళ్ళకి కూలికి వెళ్ళి, ఇక అందుకని ఇక ఇప్పుడైతే ఎండాకాలం కదా కూలి ఎక్కువ ఉండవు అనేసి అత్తమ్మ అయితే హైదరాబాద్ అయితే వెళ్ళ వెళ్ళిందనమాట. అక్కడైతే ఇక మామూలుగా ఏదో ఒక పని చేసుకొని ఉండొచ్చులే అనేసి వెళ్ళిందనమాట.
కొంచెం చాలు, మన తర్వాత పెట్టుకుంటా, తర్వాత పెట్టుకుంటా కొంచెం చాలు.
కొంచెం కొంచెం పెడతాను మరి.
ఫ్యాన్ చూడు అలారం మోగుతుంది.
కూలర్ అయ్యి డాడీ.
వేస్తా బిడ్డ,
ఆనియన్స్ చల్లారుతుంది, మూత పెడదాం.
తినేసేయండి ఇంకా వేడి వేడిది.
ఎట్లుందమ్మా చెప్పలేదేంది?
మమ్మ ఉల్లిగడ్డలు వద్దు,
వద్దా?
ఉల్లిగడ్డలు వద్దా?
సైడ్కున్నానే కానీ.
తీసేయి తీసే అసలు వాళ్ళకి తీసేయి, వద్దన్నప్పుడు వద్దు ఇక.
బాగుంది.
బాగానే ఉంటాయి కాబట్టి అందులోకి
అసలు తినదు
ఉండని లేకుండా.
ఎట్లుందమ్మా రిచ్చు?
కారం అయితే లేవుగా,
డాడీ, ఇక్కడ అంటుదాం నాకు.
అంటుతుంది మరి, జాగ్రత్త తిను. కారం అయితే తక్కువే వేయించిన.
చెప్పినావా వేసేటప్పుడు?
ఒక్కొక్కరు స్పీడ్గా వండుతారు,
స్పీడ్గా చేస్తారు. మనం ఎప్పుడు తెచ్చేదేమో ఆయనేమో పెళ్ళి అని చెప్పేసి ఊరు వెళ్ళిండంట.
అక్కడే తింటాం, తెచ్చుకో మనం.
ఇవాళ కూడా బయటికే పోదాం అనుకున్నాం కానీ మా అమ్మ వద్దన్నది.
అడిగిందమ్మా డాడీ ఫోన్ చేసి.
మరి నీకెందుకు మధ్యాహ్నం పూటే బాగా వస్తుంది దగ్గు?
ఏమో
నాకు సాయంత్రం వస్తుంది.
నీకు సాయంత్రం వస్తుంది, మమ్మీకి మధ్యాహ్నం వస్తుంది.
డాడీ నాకు పొద్దున మధ్యాహ్నం పొద్దున మధ్యాహ్నం నైట్ రాదు, సాయంత్రం ఎందుకు వస్తుంది?
ఎందుకు వస్తుందో మరి, చాయ్కి కోరుకుంటుందేమో ఆ దగ్గు. చాయ్ బంద్ చేసినావుగా ఈ మధ్యలో.
దగ్గొస్తుందనే టీ బంద్ చేసి ఎన్ని రోజులు అవుతుందో.
బాబా బాబా
టీ తాగుతానా ఇంతకుముందు
పానమంతా అటే గుంజుతానట్టు అనిపిస్తుంది నాకు.
మనకు తలనొప్పి రావట్లేదా?
రా వస్తుంది. టాబ్లెట్ వేసుకున్నా, ఫీవర్ టాబ్లెట్ వేసుకున్నా.
ఫ్యాన్ అయితే మంచి అలారం మోగుతుంది.
బాగుంది ఫ్రెండ్స్ నూడిల్స్ అయితే. ఇంతకుముందు తిన్న దగ్గర టేస్ట్ ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంది.
బాగానే చేసిండా?
కాకపోతే ఎగ్ పీసెస్ అయితే ఎక్కువ వేసింది.
ఎగ్ పీసెసా లెగ్ పీసెసా?
Egg egg
Leg piece దీంట్లో ఉంది కదా.
ఏమో ఎగ్ పీసెస్ అన్నట్టయినా పడ్డది నాకు.
అప్పుడప్పుడు అయితే ఇట్లా తెచ్చుకొని తింటే మంచిగా అనిపిస్తుంది అనమాట, పిల్లలకైనా మాకైనా.
లోపల తెల్ల ఉంది.
బాగుంటుంది, తిను.
మారన్నం పెట్టుకున్నట్టు మార్
రిచ్చే
ఏం తల్లి ఈసారి కావట్లేదు నీది?
కారం ఘాటే ఘాటే.
ఎప్పుడు ఫస్ట్ అయిపోయి సెకండ్ కాడు ఉండేది.
అవును, కారం ఉంది, కొంచెం ఘాటు ఉంది.
అవును,
అప్పటికే వానికి చెప్పినా నేను కొంచెం తక్కువేరా బాబు.
తినేసి పడుకోండి ఇక, రేపు హాలిడేనే.
రేపితే కొడతా.
నిజంగా ఇట్లాంటి మాటలు మాట్లాడతావు రిచ్చు, రేపు పొద్దున అందరికంటే ముందు నువ్వే లేస్తావు
లేపితే కొడతావా? అవును.
తెలుసా?
రేపే మమ్మల్ని లేపి నన్ను లేపుతుంది.
ఏం చేద్దామన్నా మరి?
రేపు ఉగాది పచ్చడి
ఉగాది పచ్చడి
ఉగాది
చేస్తారట.
చేసుకుంటారు మంచిగా. రేపు పచ్చడి చేసుకొని తింటారు ఉగాది పచ్చడి.
నువ్వు పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
చేపల పచ్చడి, చికెన్ పచ్చడి,
పీసులు నీకు తక్కువ పడ్డాయమ్మ.
ఆ పచ్చడి కాదు బిడ్డ,
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి కూడా కాదే, నీకు ఎట్లా చెప్పాలి, ఉగాది పచ్చడి.
మరి
ఉగాది పచ్చడి అంటే ఏంటి, వేప పువ్వు, పచ్చి మామిడికాయ ముక్కలు, బెల్లం, చింతపండు కూడా, చింతపండు
యాప పువ్వు, బెల్లం, మామిడికాయ ముక్కలు, చింతపండు యూజ్ చేస్తారు. ఇవన్నీ కలిపి చేస్తారు.
ఓ
వీటితోటి కలిపి చేస్తారు.
అది
మనం అంత పెద్దోళ్ళం, మేము అంత పెద్దోళ్ళం కాదు, మాకు అంత తెలియదు.
టీవీలో వచ్చింది, టీవీలో వచ్చింది.
వచ్చిందా? ప్రోగ్రామ్స్ చేస్తారుగా, ప్రోగ్రాంలలో చూపిస్తారుగా. బాగుంటాయి.
ఉగాది ఉగాది పచ్చళ్ళు
కొద్దిగా ఘాటు ఉంది,
కొంచెం ఘాటు ఉంది కాబట్టి రిచ్ అమ్మ తినలేకపోతుంది కదా తల్లి. తిను తిను, స్పీడ్గా తిను, స్పీడ్గా తిను, బయట తిరుగుదాం కొద్దిసేపు.
జలుబు కూడా పోతుంది ఘాటు.
కూడా.
ఏద్దాం వేద్దాం, కూలర్ డిస్టర్బెన్స్ ఉందనే మమ్మీ బంద్ చేపిస్తుంది.
నీకు పీసులు వద్దంటానా నువ్వు? ఎగ్గులైనా మరి ఇట్లాంటి ఎగ్ పీసులైనా?
ఇగో డాడీ ఉడకబెట్టిన ఎగ్గు తినమంటే తినదు, దీంట్లోనే ఎగ్గు తింటుంది.
నాకు వద్దు ఎగ్గులు. ఎవరు ఎవరు?
ఆమ్లెట్ అయితే తింటుంది.
అక్క.
తింటా నాకు కూడా.
నన్నంటావు, మీ అక్కనంటావు ఎందుకు నువ్వు మరి?
అట్నే అనాలి మరి, ఇంట్లో ఒక్కలైనా ఉండాలి చెప్పేటోళ్ళు, లేకపోతే మీకు భయం ఉండదు.
నువ్వు తినమా డాడీ?
తింటా బిడ్డ.
Take it this home.
విజయవంతంగా నూడిల్స్ తినడం అయిపోయింది. కొంచెం మిగిలితే ఇక అది పడేయడానికి అయితే పెట్టామన్నమాట.
మంచి
మిగిలిందా?
మిగలలేదు ఇక ప్లేట్లో, రిచ్ ప్లేట్లో కొంచెం ఎక్కువైంది దానికి.
ఇప్పుడైతే అందరం ఒక తలాగింత ఓం వేసుకుంటాను. చికెన్ తిన్నా మటన్ తిన్నా ఏది తిన్నా కూడా ఓం అయితే వేసుకున్నాడు అలవాటు అన్నమాట.
ఇదిగో
ఇక స్పెషల్ ఈమెకు వచ్చేసి దగ్గు కొరకు దాంట్లో ఒక ఎల్లిపాయ కూడా పెడతాను.
ఇదే ఘాటు అది ఎట్టు ఉంటుందో వచ్చి.
ఇంకా ఘాటు ఉంటుంది. ఓమ కొంచెం వేయాలి. ఏమో చిటికెడే వేసినావు. ఏది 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 చూపి చూపి.
చాలే.
కస్స పిస నవలాలి, దాయొద్దు మళ్ళీ దాని పండ్ల కింద. వరకు
అమ్మ నీకేమవుతుంది? మమ్మీ తాగుతాను. అమ్మ పోతాను. అమ్మ
క్యా హువా రే, జ్యాదా ఘాటు హువా?
హిందీ భలే మాట్లాడుతుంది, మాకే రాదు.
నాకు రాదు, ఏదో వచ్చి రానింది మాట్లాడుతున్నా.
కొన్ని నాలుగు కాలితే బాగుండు కానీ
కాల్చుడు కాదు, దాన్ని సీజర్ పెట్టి కట్ చేసేయాలి.
కట్ చేస్తే మాటలు రావు సరిగ్గా.
ఏం కాదు, ఈ పూరికి మాట లేకపోయినా ఏం కాదు, తలకాయ తింటుంది ఒకటే. ఈ బాయ్ చెప్పేసేయండి అమ్మ, ఇంకా పడుకుందాం.
Bye friends.
చల్లటి గాలి వస్తుంది ఫ్రెండ్స్ ఇట్లా బయట ఈ టైంకి అయితే మస్తు మంచి,
వెయ్యి లక్ష కోట్లు పోయి పెట్టి సాయంత్రమే కొన్నా, ఈ టైం వరకు రమ్మని చెప్పిన అందుకే వస్తుంది.
ఎంత కొనుక్కున్నా దొరకని గాలి అనమాట. మంచిగా అనిపిస్తుంది ఈ టైంకి అయితే.
ఎంత పెట్టి కొన్నా దొరకని గాలి.
అందుకే ఇక సాపేసుకొని కొద్దిసేపు అట్లా వండుకున్నా తిన్నాకైతే ఇక ఓం అయితే నవ్వినాము. ఇప్పుడు టైం వచ్చేసి అయితే పది అవుతుంది అనమాట,
డాడీ ఇక్కడ పోయింది, మమ్మీ ఇక్కడ పోయింది.
పదిన్నర
పదిన్నర అవుతుంది. పోనీలే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. నేను చెప్పినా.
Okay బాయ్.
ఎప్పుడు చెప్పినా?
Bye friends.
మళ్ళీసారి చెప్పు, మళ్ళీసారి చెప్పు.
Bye friends. Hi చెప్పబోయినా. Bye friends.
<laughs>
Bye.